కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి విజేష్ పాల్ అన్నారు. నగరంలోని లవ్పేట రెండో లైన్లోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ మాపై నమ్మకం ఉంచి టికెట్టు కేటాయించిందని కేంద్ర నాయకత్వానికి, రాష్ట్ర జిల్లా నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే క్రిస్టియన్లు, మైనారిటీల మీద దాడులు విపరీతంగా పెరుగుతాయని ఆయన తెలిపారు. తిరుపతి వెంకన్న సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా కల్పిస్తామని ప్రకటించి ఇంతవరకు వాటిని అమలు చేయలేదని, రాష్ట్రాన్ని దేశాన్ని సర్వనాశనం చేశారని అన్నారు. మళ్లీ దేశం రాష్ట్రం బాగుపడాలంటే దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని, రాష్ట్రంలో షర్మిలారెడ్డి ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో గతంలో తన తండ్రి పాలపర్తి డేవిడ్ రాజు కూడా శాసనసభ్యులుగా పనిచేశారని, నియోజకవర్గంపై నాకు కూడా కొంత అవగాహన ఉందని అన్నారు. బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా జేడీ శీలం పోటీ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు బలపరచడం మా ఇద్దరిని ప్రజలు ఆదరించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు కూడా పాల్గొన్నారు.
ప్రజాభిప్రాయానికి అనుగుణంగా వయసులో చాలా చిన్నదైన శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించి అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అవగాహన చేసుకొని ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా సంతనూతలపాడు నియోజకవర్గానికి నా కుమారుడైనటువంటి విజేష్ రాజుని అభ్యర్థిగా సెలెక్ట్ చేసినందుకు, ఎంపిక చేసినందుకు షర్మిలారెడ్డి గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏ లక్ష్యాల కోసమైతే షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారో ఆ లక్ష్యాలకు అనుగుణంగా స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు కలలుగన్నటువంటి రాజీవ్ గా రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానమంత్రిగా చేయాలని, అలాగే రాజన్న రాజ్యాన్ని తిరిగి ఈ రాష్ట్రంలో తీసుకురావాలని షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్లో చేరి పనిచేస్తూ ఉన్నారు. ఆమె అడుగుజాడల్లో క్రమశిక్షణ కలిగినటువంటి సైనికుల్లాగా పనిచేసి షర్మిలారెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకునేదానికి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సంతనూతలపాడుకి తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా రావాలని మా చిరకాల కోరిక. చంద్రబాబు నాయుడు యొక్క ద్రోహ రాజకీయం వల్ల ఆ కోరిక నెరవేరలేదు. ఈనాడు షర్మిలారెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకొని మరి మాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా మేము సంతనూతలపాడు ఎన్నికల్లో గెలుపొందుతామని మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మా సొంత నియోజకవర్గం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంతో మాకు సంబంధాలు ఉన్నాయి. నియోజకవర్గంలో కులాలకి మతాలకి అతీతంగా మాకు సంబంధాలు ఉన్నాయి. ప్రతి కుటుంబంలోకి చొరవగా వెళ్ళి మాట్లాడి మరి ఓట్లు అడిగేటటువంటి అవకాశాలు మాకే ఉన్నాయి. మిగతా వాళ్ళంతా స్థానికులు కాదు, వాళ్ళు ప్రజల్లో కలిసి మమేకమైన వాళ్ళు కాదు. కాబట్టి ఈనాడు మా అభ్యర్థిత్వం ప్రకటించగానే నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు, మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, మంచి రోజులు వచ్చాయని సంతోషపడతా ఉన్నారు. కాబట్టి నా మరి నియోజకవర్గ ప్రజలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను, ప్రజాస్వామ్యం గెలవాలంటే, ప్రజాస్వామ్యం నిలబడాలంటే, అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా ఉండాలంటే, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యి రాష్ట్రం సస్యశ్యామలం కావాలంటే, పరిశ్రమలు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే, పెట్టుబడులు రావాలంటే, మరి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీయే శరణ్యం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి రాబోయే ఎన్నికల్లో ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించి షర్మిలారెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలపర్తి విజేష్ రాజ్. మా తండ్రి గారు పాలపర్తి డేవిడ్ రాజు గారు, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ జెడ్పీ చైర్మన్. ఈ రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నేను సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నా పేరు ప్రకటించడం జరిగిందండి. దాన్ని బట్టి నేను కేంద్ర నాయకత్వానికి, అట్లాగే రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి ఎంతో అవసరం ఉంది. మన దేశంలో చూసుకుంటున్నటువంటి చూసుకుంటే కనుక ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతతత్వ రాజకీయాలు చేస్తూ ప్రజలందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ ప్రజల మైనారిటీలు అట్లాగే దళితులు వీళ్ళ మనోభావాలు దెబ్బతీస్తూ వాళ్ళకి అన్యాయం చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళ మైనారిటీల మీద అట్లాగే దళితుల మీద దాడులు చేసే సంస్థలని వ్యక్తులను ప్రోత్సహిస్తూ దేశంలో ఎక్కడా కూడా శాంతి అనేది లేకుండా ఒక విచ్ఛిన్న విచ్ఛిన్నమైనటువంటి పరిపాలన చేస్తూ ప్రజాస్వామ్య విలువలను ఈరోజు త్రుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితులు మన దేశంలో నెలకొన్నాయి. అట్లాగే వాళ్ళు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన దేశంలో లేవు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా అవ్వచ్చు, అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడమే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం కానీ ఇటువంటి అనేక వాగ్దానాలు చేసిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏది కూడా నిలబెట్టుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసింది. అట్లాగే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టేసి కేవలము సంక్షేమ పథకాలు అందిస్తున్నాము అని ప్రజలను మభ్యపెడుతూ ఒక అప్పుల ఊబిలోకి నేడు రాష్ట్రాన్ని నెట్టేసి వాళ్ళు ఎలక్షన్ ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల్లో ఏది కూడా వాళ్ళు జైళ్ళకి వెళ్లకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఈరోజు వాళ్ళు రాజకీయాలు చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా స్వార్థ రాజకీయాలు చేస్తూ కేవలము రాష్ట్రంలో అధికారం రావడ రావాలి అనే నేపథ్యంతోనే గతంలో వాళ్ళు ఎంతో విమర్శించినటువంటి బీజేపీతో ఈరోజు జతకట్టి మరి రాష్ట్ర ప్రజల ముందుకు ఈరోజు రావడం జరుగుతూ ఉంది. దీన్ని మైనారిటీలు కానీ దళితులు కానీ మన రాష్ట్ర ప్రజలు కానీ అందరూ గమనించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మంచి పరిపాలన కావాలన్నా, శాంతి సౌభాగ్యాలు రావాలన్నా, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు అందించినటువంటి మంచి పరిపాలన మనం తిరిగి చూడాలన్నా మన రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని అట్లాగే కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను గుర్తు చేస్తూ మీ అందరికీ, అట్లాగే సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి నన్ను, అట్లాగే బాపట్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జేడీ శీలం గారిని మీ అమూల్యమైనటువంటి ఓటు హస్తం గుర్తు మీద వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అట్లాగే వామపక్షాలు బలపరిచినటువంటి నన్ను జేడీ శీలం గారిని గెలిపించాలని చెప్పి పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.